హాయ్ అండి, నమస్తే. అందరూ బాగున్నారా? Welcome back to our channel Bindu the home maker. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే ఇంట్లోనే ఉండే స్టోర్ బియ్యంతో మనం ఏ విధంగా ఇడ్లీ రవ్వ ప్రిపేర్ చేసుకోవచ్చు, అదేవిధంగా home made idli rava చాలా మంచిగా హెల్తీగా ఆరోగ్యంగా ఉంటుందండి. ఎటువంటి కల్తీ లేకుండా నెంబర్ 1 క్వాలిటీతో మన ఇడ్లీ రవ్వ మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. సో అది ఎలా చేసుకోవచ్చు ఏంటి అనేది ఈరోజు మన ఈ వీడియోలో నేను షేర్ చేసుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక ఎవరికైనా నచ్చింది అనుకుంటే కనుక, ఉపయోగపడింది అనుకుంటే కనుక మీరైతే ఒక వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. సో ఇప్పుడైతే మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఎలా చేయాలి ఏంటి అనే ప్రాసెస్ అనేది సింపుల్గా ఈజీగా మీకు చెప్పేస్తాను. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. అంతేకాకుండా మన ఇంట్లోనే చేసుకోవడం వల్ల మనీ కూడా సేవ్ చేసుకోవచ్చు. సో దీనికోసం అయితే ముందుగా ఒక గ్లాసు స్టోర్ బియ్యం తీసుకోండి. ఒక గ్లాస్, ఎందుకంటే నేనైతే ఒక గ్లాసే చేసి చూపిస్తున్నాను మీ అందరి కోసం. సో ఒక గ్లాసు స్టోర్ బియ్యం ఎటువంటి పురుగులు ఏమీ లేకుండా, ఏమైనా డస్ట్ ఉంటే కనుక అవి తీసేసుకొని చక్కగా క్లీన్ చేసుకొని ఒక గ్లాస్ నిండా రైస్ తీసుకొని పెట్టుకున్నాను. సో నేనైతే ఈ గ్లాస్తో రైస్ తీసుకున్నానండి. ఒక గ్లాస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను ఇక్కడ. ఇప్పుడు క్లీన్ చేసుకున్న బియ్యాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని, స్మెల్ వస్తుంది అని అనుకుంటే కనుక, కొంతమంది స్టోర్ బియ్యం వాసన వస్తుంది అనుకుంటారు కదండి, అలాంటి వాళ్ళు కొంచెం సాల్ట్ వేసుకొని బియ్యాన్ని చక్కగా 3 టైమ్స్ కానీ 4 టైమ్స్ కానీ డస్ట్ లేకుండా చక్కగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ గ్లాస్కి, ఒక గ్లాస్కి 3 గ్లాసులు చొప్పున వాటర్ తీసుకోవాలండి మెజర్మెంటు. లేదంటే కనుక బియ్యం మునిగేదాకా నీళ్ళు తీసుకుంటే సరిపోతుంది. సో నేనైతే ఇప్పుడు ఆ బియ్యాన్ని పక్కన పెట్టుకున్నానండి. ఎటువంటి నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు బియ్యాన్ని ఏమో. సో ఒక గ్లాసు బియ్యానికి 3 గ్లాసులు నీళ్ళు తీసుకుంటున్నాను. 1, 2, 3. 3 గ్లాసులు నీళ్ళు తీసుకొని ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి. సో ఇది బాయిల్ చేసేటప్పుడు కొంచెం రాక్ సాల్ట్ కానీ నార్మల్ సాల్ట్ కానీ వేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ని హైలో పెట్టుకొని బాయిలింగ్ వచ్చేదాకా, ఉడుకుతుంది కదండి, ఉడుకు పట్టేదాకా అన్నట్టుగా ఉడుకు వచ్చేదాకా మనం బాయిల్ చేసుకోవాలి. ఆ ఉడుకు పట్టిన తర్వాత బియ్యాన్ని ఇప్పుడు మనం కడిగి పక్కన పెట్టుకున్న బియ్యాన్ని ఆ ఎసురులో వేసేయాలి. ఎసురులో వేసిన బియ్యాన్ని గరిటెతో ఒక్క నిమిషం తిప్పాలి, ఎక్కువసేపు వద్దండి, ఒకే ఒక్క నిమిషం ఖచ్చితంగా తిప్పేసేసి ఆ స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఎసురు పెట్టి మనం బియ్యం వేయగానే స్టవ్ కావాలంటే హైలో పెట్టుకొని ఎమ్మటే 1 మినిట్ అయిపోగానే ఎమ్మటే ఆపేసేసుకొని 5 మినిట్స్ మూత పెట్టేసి పక్కన పెట్టేయాలి. మూత పెట్టేసిన తర్వాత 5 to 10 minutes అండి, అంతకంటే ఎక్కువ కూడదు. ఎందుకంటే ఆ నీళ్లు బాగా ఉడుకున్నాయి కదా, ఊరికే బియ్యం అనేది మగ్గిపోయి అన్నంలాగా అయిపోతుంది అనమాట. సో ఇక్కడ మనకి బాయిల్డ్ రైస్ లాగా అయిపోతుంది. మనం ఇడ్లీ రవ్వలోకి ఇదే కదండి వాడేది, ఇడ్లీ రవ్వలోకి మనం వాడేది బాయిల్డ్ రైసే కాబట్టి. సో ఇప్పుడు మనకి రైస్ అనేది అటు రైస్ స్టేజ్ కాకుండా ఇటు అన్నం స్టేజ్ కాకుండా మిడిల్ స్టేజ్లో బాయిల్డ్ స్టేజ్లోకి వస్తుంది. సో ఈ రైస్ని మనం చక్కగా ఒక జల్లెడ తీసుకొని దానిలో స్ట్రెయిన్ చేసుకోవాలి. వాటర్ అంతా బయటికి వెళ్ళిపోతుంది కదండి. సో ఆ రైస్ని తీసుకెళ్ళి మనం డ్రై చేసుకోవాలి. సో కావాలంటే కనుక ఆ వాటర్ని కూడా లైట్గా ఏదైనా కాటన్ బట్టలకి మనం గంజిలాగా కూడా పెట్టుకోవచ్చు. ఎందుకంటే రైస్ కొంచెం బాయిల్ అయి ఉంటుంది కదా, ఒక 30% మాత్రం బాయిల్ అవుతుందండి, ఫుల్గా బాయిల్ అవ్వదు కాబట్టి. సో ఆ రైస్ని మనం కావాలంటే కాటన్ క్లాత్కి ఏదైనా లైట్గా ఉన్న వాటికి మనం గంజిలాగా కూడా వాడుకోవచ్చు దాన్ని. సో ఈ బియ్యాన్ని ఇప్పుడు మనం ఎండలో ఒక రోజు మొత్తం కంప్లీట్గా మంచి ఎండలో ఒక రోజు మొత్తం కంప్లీట్గా ఆరబెట్టాలి. ఒకవేళ ఎండ తక్కువగా ఉంది అనిపిస్తే కనుక 1 నుంచి 2 రోజులు అయినా ఆరబెట్టుకోవచ్చు. ఎండ అసలు లేకపోయినా 2-3 రోజులు పట్టిద్దండి. ఎందుకంటే ఒకవేళ ఎండలో ఆరబెట్టకపోతే కనుక, సరిగ్గా ఎండలో ఆరకపోతే కనుక మనకి పురుగు వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని జాగ్రత్తగా ఒకరోజు మొత్తం సన్లైట్ వచ్చేటట్టుగా మనం చూసుకొని ఎండలో ఆరబెట్టుకున్న తర్వాత సో బాగా ఆరిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని మనం రైస్ తీసుకోవాలి. చూసారు కదండి ఎంత బాగా ఆరిందో. సో ఈ రైస్ని ఈ స్టేజ్లో మనం ఇడ్లీ రైస్గా మనం యూజ్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా కొంతమంది ఇడ్లీ రైసే యూజ్ చేస్తారు కాబట్టి ఈ రైస్ని మనం సోక్ చేసుకొని మనం ఇడ్లీ పిండిలోకి మినపప్పుతో పాటు ఇడ్లీ బియ్యంలాగా యూజ్ చేసుకోవచ్చు. ఈ స్టేజ్లో మనకి కొంతమంది ఇడ్లీ రవ్వ వాడతారు, కొంతమంది ఇడ్లీ బియ్యం వాడతారు. ఇడ్లీ రవ్వ కావాలనుకున్న వాళ్ళు చక్కగా దీన్ని కొంచెం కొంచెంగా వేసుకొని మిక్సీ పట్టేసుకుంటే కనుక మనకి ఇడ్లీ రవ్వ అనేది రెడీ అయిపోతుంది. సో ఇప్పుడు నేను ఇడ్లీ రవ్వ కూడా చేసి చూపిస్తాను. సో ఇడ్లీ బియ్యం కావాలంటే ఈ స్టేజ్లో ఆపేసుకొని మన ప్రాసెస్ అనేది ఇడ్లీలోకి మనం యూజ్ చేసుకోవచ్చు. అలా కాదు ఇడ్లీ రవ్వ కావాలనుకుంటే మాత్రం మనం దాన్ని మిక్సీ చేసుకొని చక్కగా దాన్ని మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట ఇడ్లీ రవ్వగా. బియ్యం మొత్తం కూడా ఒకేసారి మిక్సీ పట్టద్దండి. మనకి చిన్న జారు ఉంటే చిన్న జారులో కానీ లేదా పెద్ద జారులో కానీ మనం వేసుకున్న బియ్యాన్ని షిఫ్ట్లుగా తీసుకొని, ఇప్పుడు నేను ఒక గ్లాసు బియ్యమే తీసుకున్నాను కాబట్టి దాన్ని 2 షిఫ్ట్లుగా తీసుకొని వేసుకుంటున్నాను. ఎందుకంటే ఒక్కసారి మనం మొత్తం వేసేస్తే కనుక మనకి పిండి ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకని నేనైతే సగం తీసుకున్నాను. నేను ఎండబెట్టిన బియ్యంలో సగం తీసుకొని మిక్సీ కూడా పల్స్లో తిప్పాలి. మనకి మామూలుగా నార్మల్గా తిప్పే విధంగా కాకుండా పల్స్లో తిప్పితే కనుక మనకి పిండి తక్కువగాను రవ్వ ఎక్కువగాను వస్తుంది. చూసారు కదా ఎంత బాగా రవ్వలాగా వచ్చిందో. ఎందుకంటే మనకి బియ్యం బాగా ఎండినాయి కాబట్టి బాగా మంచిగా రవ్వగా వస్తుంది. సో దీనివల్ల ఏంటంటే మనకి ఎక్కువ రోజులు కూడా స్టోర్ ఉండే అవకాశం ఉంటుంది. సో ఈ రవ్వని మనం చక్కగా జల్లెడ పట్టేసుకోవాలి. సో కొంచెం పిండి ఏమైనా ఉంటే కనుక మిక్సీ పట్టినప్పుడు కొంచెం పిండి వస్తుంది కాబట్టి ఆ పిండిని తీసేసుకొని మనం దాన్ని జల్లెడ పట్టేసుకుంటే కనుక మనకి పైన రవ్వ మిగులుతుంది. కింద ఆ పిండిని కూడా మన దేనికైనా కిచెన్లో ఏదైనా వాడుకోవడానికి, మన వంటల్లో కానీ ఏదైనా పిండి వంటల్లో కానీ మనం వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. సో రవ్వ చూసారు కదండి, చాలా అంటే చాలా బాగుంది. రవ్వ అయితే చాలా వైట్గా మనకి షాప్లో దొరికేలాగే ఉంది. సో మన చేతుల్లో మన ఇంట్లోనే మనం చక్కగా మంచి హై క్వాలిటీలో ఇడ్లీ రవ్వ ప్రిపేర్ చేసుకోవచ్చు. సో దీనివల్ల ఏంటంటే మనకి ఎటువంటి కల్తీ లేని ఫుడ్ అనేది మన చేతులతో మనమే చేసుకుంటున్నాం కాబట్టి మన ఇంట్లో వాళ్ళకి ఆరోగ్యాన్ని ఇస్తున్నాము. అంతేవిధంగా మనకి మంచి క్వాలిటీతో డబ్బులు కూడా చాలా సేవ్ అవుతాయండి. బయట ఉన్నదానికి మనం తీసుకునే దానికి కూడా చాలా కాస్ట్కి డిఫరెన్స్ ఉంటుంది కదా. సో ఈ విధంగా మన ఇంట్లోనే చేసేసుకోవచ్చు. సో ఇది ఒక 3-4 స్టోర్ ఉంటుందండి. 3 నుంచి 4 నెలల వరకు స్టోర్ ఉండొచ్చు. అది బయట పెట్టేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఒకవేళ ఇంకా ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలి అనుకుంటే కనుక దాన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక మనకి ఎక్కువ రోజులు ఉంటుంది. చూడండి, నేను గ్లాసు బియ్యాన్ని తీసుకున్నాను. గ్లాసు బియ్యానికి మీకు ఎంత రవ్వ వచ్చినా చెప్తాను, ఎంత మనకి పిండిగా మారిందో కూడా మీరే చూడండి. మనకి ఇక్కడ పిండి కూడా చాలా తక్కువ క్వాంటిటీలో బయటకు వెళ్తుంది. మనం పల్స్లో గ్రైండ్ చేయటం వల్ల ఏంటంటే మనకి ఎంతకి తీసుకున్నామో, ఎంత గ్లాసుకి తీసుకున్నామో అదే గ్లాసుకి మనకి చక్కగా కొలత వస్తుంది. చూడండి, ఒక గ్లాసు బియ్యం తీసుకుంటే నాకు ఖచ్చితంగా ఒక గ్లాసు వచ్చింది. పిండి కూడా చాలా తక్కువ అమౌంట్లో వస్తుంది. సో ఆ పిండిని కూడా మనం వేస్ట్గా పోకుండా ఏదో ఒక దాంట్లో వంటల్లో మనం వాడుకోవడానికి కిచెన్లో చక్కగా యూజ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే మనం చక్కగా ఇంట్లోనే మన ఇడ్లీ రవ్వని చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒక 8 బాక్స్లో పెట్టేసుకొని మనం స్టోర్ చేసుకుంటే కనుక మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఈ విధంగా గ్లాస్ జార్లో కానీ లేదంటే కనుక ఒక స్టీల్ డబ్బాలో కానీ మనం స్టోర్ చేసుకుంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే కనుక వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. Please keep watching Bindu the home maker అండి. మీకు ఏదైనా సజెషన్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.